లాలా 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 లాలా. పొడి సంఘానెత్తుకొని సరిపోయామిక్కడ, ఎడవ సంఘానెత్తుకొని ఎడవసారి పాయము. సాధంగా పెంచంగా ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల కొడుకు పెరుగుతాడు. 3 3 6 రోజులు, 6 5 11 రోజులు గడిచినాడు. కులమైన కొమ్మలు తీసుకొచ్చి పురుడు బయట తీస్తాను. 3 వారాలు 3 ఏళ్ళ 21 రోజు నాడు భర్తని పిలిచిన నాద మన కొడుకు పుట్టి అడిగి 21 రోజు మీ అన్న దగ్గరికి పోవయ్యా, మీ అన్న మొదలు అయితే బ్రాహ్మణులు తీసుకొస్తాడు అన్నది.
అయ్యయ్యా, మరదల గర్భమైన కొడుకు పుట్టినాడు. రోజు రోజు వచ్చి ఆ తమ్ముని కొడుకును చూసిపోతాడు. 21 రోజు నాడు వేదమూర్తుల బ్రాహ్మణులు తీసుకొచ్చిండు అయ్యా. అయినా వేదములు వేద బ్రాహ్మణులు వీరు నా తమ్ముడు నీలసేన మహారాజు నా మరదలు నిన్న అది గర్భాన్ని ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళ ఒక్క కొడుకు పేరు పెట్టండి ఇవాళ పురుడు అయ్యా. ఎందుకంటే
అవునమ్మా, అయ్యగారులం మేము బ్రాహ్మణులం. అయ్యగారులం మేము బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు పాత చక్కెరలు బాగు చేస్తాం.
పాత శక్తిర్రు బాగు చేస్తారు, పూసవేరుడు చేస్తారా బాబు?
నేను అయ్యగారులే అనుకుంటాను.
అయ్యగారులం మేము బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు పాత బిందెలు సొట్టు తీస్తాం,
పాత బిందెలు సుట్లు తీస్తాం, వారి వారి కంచరోళ్ళు తీస్తారా?
అందరూ తీస్తారు. నేను అయ్యగారిని తీస్తాను కూడా.
కాదు కాదు, అయ్యగారులం మేము బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు ఎట్లా కొమ్ములు కోస్తాం.
వారి గోవిందులు కొడతారా?
గోవిందుడు అంటే వాళ్ళ కులం వేరే ఉంటుంది అయ్యా.
వచ్చిన బ్రాహ్మణయ్య కాదు దేవా దేవా. వచ్చిన బ్రాహ్మణయ్య పంచంగాల గడ్డ పాలు నేతలు అడిగినాడా? ఆయన మైనంపి నగరమైనటి వాడవు, నీ పేరు మైనంపి మహారాజు, నీ భార్య పేరు మాయనంపి దేవిని, తోడబుట్టిన వాడు నీలసేన మహారాజు భార్య నిమ్మవతి దేవి నాయన. నీ కొడుకు పుట్టంగా పోయిన చెట్లు పూతలు పూసిన కాని చెట్లు కాతలు కాసిన నీళ్ళలో పుట్ట పుట్టలేదు, నీకు చెదరవట్టలేదు. శుక్లాది పక్షం అందు బాలా చంద్రుడు ఉదయించినట్టు ఈ కొడుకు పుట్టిండు నాయన. పుణ్యానికి ముందు మగోడు ఉడత పుణ్యం కొద్ది రాజేవతురాడు అమావాస్య ముందు ఆడవిల్ల ఉడితే అదృష్టవంతురాలు అన్నారు నాన్న.
అలలా రామ రామ కోదండ రాముడా రామ రామ. నాయన నీ కొడుకు పేరు శాబంతి మహారాజని పేరు పెట్టనే అమ్మా. వచ్చే బ్రాహ్మణులకు అవదానం గోదానం మరియు చెబుతున్నా నాయన. చిన్న చిన్న బంతులు శివజాలి చెంబులు ఉప్పుతోటి 9 పప్పుతోటి 10 సువర్ణ దానం అంటే బంగారం దానం ఇచ్చి ఆ ఇద్దరన్న తమ్ములు బ్రాహ్మణుల దాగదూరనే అవ్వా.
ఏదేమో పోయే కట్టెలు ఇంట్లో వేసుకోవా వానాకి కట్టెలు వార్తలే కట్టెలు నడతాయేమో.
మనకనయంగా
అయితే చక్కని కొడుకు శాబంతి రాజని పేరు పెట్టిండు. బ్రాహ్మణయ్య పట్టుకొని వెళ్ళిపోయిండు. అవద్దు
దాసులారా,
ఈ నీ కొడుకు పేరు రూపుకు తగ్గ పేరు పెట్టిండ్రు. ముద్దు ఉన్నది పేరు కూడా. అవ్వా
మా మిగతా ఏడుగురు కొడుకుల పేరు ఏం పేరే?
చత్రిక భరణిక రాజులు.
పెద్ద కొడుకుల పేరు. మరి వాళ్ళు ఎట్లా పిలవాలి? పెద్దోడ, చిన్నోడ, నడిపోడ, మూడోడ, నాలుగోడ, ఇదేనా?
మూడో కూడా నాలుగో కూడా అట్లా తెలుసుకోవాలి.
కానీ ఈ కొడుకు పేరు బాగుంది కదా,
ఈ కొడుకు పేరు చక్కదనం ఉన్నది, సాబంతి రాజు. సాబంతు
సాబంతి కదా, చాబంతి రాదు. నీ జరిగిందా బోడిసా?
అవా.
నీ జరిగిందా? ఏందా? లాలే నా గిరగల బందే లాలమ్మ లాలి, కేలంగా నిద్రపోరా లాలమ్మ లాలి.